భస్మ బుధవారము. భస్మము అంటే బూడిద, బూడిద అంటే కాల్చబడిన తర్వాత వచ్చేది. ఈ బూడిద విధేయతకు గుర్తుగాను లోబడే మనసుకు గుర్తుగాను ఉంది. మన పాపములను ప్రక్షాళన చేసుకుని భగవంతుని స్మరించడమే ఈ భస్మ బుధవారము. ఈ భస్మ బుధవారం నుంచి నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ఉపవాసము అంటే దేవునితో సహవాసము కలిగి జీవించడము. అలా అని ఈ నలభై రోజులే ఉపవాస ప్రార్థనలు చేయాలా, ఈ నలభై రోజులే దేవునితో సహవాసము కలిగి జీవించాలా అంటే లేదండి. ప్రతిరోజు కూడా దేవునితో సహవాసము కలిగి జీవించాలి, దేవునితో కలిసి జీవించాలి, ఆత్మీయ లోతుల్లోనికి వెళ్ళాలి, మనం ఆత్మీయంగా ఇంకా బలపరచబడాలి. అందుకే దేవుడిచ్చినటువంటి మరొక సమయము, మరొక అవకాశము ఈ శ్రమ దినాలు, ఈ లెంట్ డేస్. కనుక మనము ప్రతి ఒక్కరము మనసారా ఆయనను స్తుతిస్తూ, ఆయనను కనపరుస్తూ, ఆయనను ఆరాధిస్తూ ఉందాం. మరి కాల్చబడ్డం ద్వారా ఎంతో విధేయత మనకి లభిస్తూ ఉంటుంది. కనుక శుద్ధ సువర్ణముగా మరి మార్చబడాలి అంటే బంగారము కాల్చబడింది. కాల్చబడిన తర్వాత అది శుద్ధ సువర్ణముగా మార్చబడింది. మార్చబడిన తర్వాత దాని విలువ పెరిగింది. అలాగే శ్రమల గుండా, శోధనల గుండా వెళుతూ ఉన్నప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, నా జీవితం అయిపోయింది, నాకు ఇంక విలువ లేదు, నాకు ఇంక ఎవరు విలువెవ్వరు అని ఈ రీతిగా మనం బాధపడుతూ ఉంటాం. ఆ శ్రమల గుండా, శోధనల గుండా వెళుతూ ఉన్నప్పుడే దేవుడు ఎంతో విలువను మన జీవితంలో పెంచుతూ ఉన్నానని చెప్తూ ఉన్నాడు. దేవుడు ఎన్నో అవమానాల గుండా వెళ్ళాడు, ఎంతో శ్రమల గుండా వెళ్ళాడు, మరి ఎంతో ఇబ్బందిగా ఒంటరి స్థితి గుండా వెళ్ళాడు. ఆయన విలువ తగ్గిపోయిందండి. దేవుడు మరి ఆ మేక మరి ఆరోహణమై వెళుతూ ఉన్నప్పుడు, మరి దేవుని కుడిపార్శ్వన ఆసీనుడై ఉన్నప్పుడు ఎంత మహిమను పొందుకున్నాడు, ఎంత కృపను పొందుకున్నాడు కదండి. అలాగే ఈ లోకంలో ఎన్నో శ్రమలు, శోధనలు మన క్రైస్తవ జీవితంలో జ మరి వస్తూ ఉంటాయి. కానీ దేవుడు వాటినన్నిటి నుంచి తప్పించి ఎంతో గొప్ప మహిమను, కృపను దేవుడు మనకిస్తాడు. ఆయన నిత్య రాజ్యానికి వారసులుగా దేవుడు చేస్తాడు. ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము ఏడవ వచనములో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమగును. కనుక మీరు శ్రమల గుండా, శోధనల గుండా వెళుతూ ఉన్నప్పుడు దేవుడు వీటినన్నిటినీ ఇస్తాడన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. అంతకు మించినటువంటి ఆశీర్వాదం ఇంకోటి చెప్పనండి, దేవుని నిత్య రాజ్యానికి వారసునిగా దేవుడు చేస్తాడు. కనుక దేవుడు అంతటి కృపను ఇస్తానని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా నలభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనములో, నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలములో నిన్ను పరీక్షించి తిని. వెండిని వేసినట్లు మరి ఈ శుద్ధ పుటము వేయడము, పుటము వేయడము అంటే శుద్ధి చేయబడ్డము, పూర్ణతలో నుండి సంపూర్ణతలోనికి మార్చబడ్డము. కనుక వెండిని వేసినట్లు నేను పుటము వేసి వేయటం లేదు, కానీ నిన్ను ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షిస్తూ ఉన్నాను. నీ ఇబ్బందుల్లో నీవు దేవునిలో నిలబడు లేదా, స్థిరంగా, బలంగా, ఆత్మీయకంగా నువ్వు దేవునిలో ఎదుగుతున్నావా లేదా అనేసి దేవుడు పరీక్షిస్తూ ఉన్నాడు.
కనుక ఒక్కసారి ఒక్క నిమిషము ఆగి ఆలోచించి దేవుడు ఎంత అవమానాన్ని పొందుకున్నాడో ఈ శ్రమల్లో. మనం ఎన్ని రోజులు క్రిస్మస్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి క్రిస్మస్ అయిన తర్వాత ఇప్పుడు శ్రమల రోజులు, శ్రమ దినాలు. ఇప్పుడు మనము దేవుని నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో ఉన్నాం. కనుక ఆయన ఎన్ని శ్రమల గుండా, ఎన్ని అవమానాలు గుండా వెళ్ళాడు అనేది మనం ఆలోచన చేసుకుని దేవుడు అందుకే చెప్తున్నాడు, నా జీవితాన్ని మీకు మాదిరిగా ఉంచి వెళ్తూ ఉన్నాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి శ్రమలు శోధనలు వచ్చినప్పుడు ఎవరో మనల్ని అవమానపరుస్తారని, మనల్ని హేళన చేస్తారని మనం ఎంతగానో బాధపడుతూ ఉంటాం. అలాంటి అవమానాలు, నిందలు, ఇబ్బందులు మనం ఎదుర్కొంటూనే ఉన్నాం. కానీ దేవుడు వాటి నుంచి తప్పించి ఇంకా ఉన్నతమైన స్థితిలోనికి మనల్ని పంపిస్తాడు అనేటటువంటి విశ్వాసము, నిరీక్షణ మనలో బలంగా ఉండాలండి. ఇంకా మన వాక్యం విని కొలిది వా వాక్యానుసారంగా నడుచుకునేటటువంటి ధన్యత మనకి ఇవ్వాలని మనము దేవుణ్ణి మనస్సారా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి. ప్రార్థనే మనల్ని జీవింపచేస్తుంది, ప్రార్థనే మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ప్రార్థన అంట క్రైస్తవ జీవితానికి శ్వాస లాంటిదంట. మరి ప్రార్థన ఎప్పుడూ కూడా మన జీవితంలో మర్చిపోకుండా మరపురానిదిగా మనలో ఒకటిగా మిగిలిపోవాలి. అట్టి కృప, ధన్యత దేవుడు మనందరికీ దయచేయాలని కోరుకుంటున్నాను. హల్లెలూయా.